తీసుకుంటూ ఉంటుంది. ఆ విశ్వశక్తి ఎప్పుడూ కూడా అక్కడ పొందుపరచబడి ఎక్కువ గ్రాస్ప్ చేస్తూ ఉండడం వలన మనం అందరం కూడా ప్రశాంతమైన ఆలోచన రహిత స్థితికి వెళ్తాము. అందుకని అలాంటి ప్లేసెస్లో మనకి ధ్యానం అనేది చాలా అద్భుతంగా కుదురుతుంది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చాలా అద్భుతం అండి. ఎందుకనంటే ఎంతోమంది టెంపుల్స్కి వచ్చేటువంటి ఎంతోమంది వాళ్ళ యొక్క లైఫ్లో ధ్యానం ద్వారా ఆ యొక్క డివినిటీని మనం పరిచయం చేసాం. అది ఈ రోజు చేసి రావచ్చు, అది వాళ్ళు ఈ రోజుతోనే కనెక్ట్ అవుతారని కావచ్చు. వెంటనే ఆ మనం ఇచ్చినటువంటి ఆ యొక్క లైట్ ఇగ్నిషన్ అనేది ఎప్పుడైనా కూడా వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని మేల్కొల్పుతుంది. సో అందుకని ఇది చాలా అద్భుతమైన వరం అనండి. And pyramid is also equals to temple. అందుకని అక్కడ ఎలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ అయితే డెవలప్ అవుతాయో, మనం పిరమిడ్ కింద, మీరందరికీ తెలుసు, పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేస్తే ఏమవుతుంది, మామూలుగా మనం తీసుకున్నటువంటి విశ్వశక్తి కన్నా మూడింతలు ఎక్కువ విశ్వశక్తిని మనం తీసుకుంటాము. దాని ద్వారా ఏమవుతుంది, మనం ఎప్పుడైతే ఎక్కువ ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా స్లోలీ స్లోలీగా స్లోలీ స్లోలీగా ఆలోచనలన్నీ తగ్గిపోయి ఒక నిశ్చల స్థితికి వెళ్ళగలుగుతాము, ఆలోచన రహిత స్థితికి వెళ్ళగలుగుతాము. మరి ఆలోచన రహిత స్థితికి వెళ్ళామంటే అదే కదా ధ్యానము, అవునా కదా? అక్కడి నుంచి మన యొక్క ఆత్మ ప్రయాణం అనేది మొదలవుతుంది, అంత ప్రయాణం అనేది మొదలవుతుంది. సో అంత అద్భుతమైన శక్తి పిరమిడ్కి ఉంది. అండ్ ఇందాక ఒక మేడం అడిగారు, ఏమడిగారు అంటే, నేను ఎక్కువ సమయం తీసు సమయం తీసుకోనండి, ఫైవ్ మినిట్స్లో మ్యాక్సిమం. దానికి కూడా ఒక ఆచరణ అనేది ఉంటుంది, ఒక పద్ధతి అనేది ఉంటుంది. మరి ధ్యానం చేస్తున్నాం కదా, ఎలా అంటే అలా కూర్చోవచ్చు కదా, మరి ఎందుకు ఈ పర్టికులర్గా సుఖాసనమే కావాలి, వేళ్ళల్లో వేళ్ళు ఎందుకు పెట్టుకోవాలి అంటే, ఎప్పుడైతే మనం మన లెగ్స్ని క్రాస్ చేసుకున్నప్పుడు ఇక్కడి నుంచి ఒక ఎనర్జీ సర్క్యూట్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ ఎప్పుడైతే వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకున్నప్పుడు ఇక్కడి నుంచి ఇంకొక ఎనర్జీ సర్క్యూట్ క్రియేట్ అవుతుంది. ఇది ఏం చేస్తుందంటే, మనం ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితిలో ఉంటామో ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది మన యొక్క స్థూల శరీరం నుంచి బయటికి వెళ్లకుండా ఇక్కడక్కడే ఆ సర్క్యూట్ని క్రియేట్ చేస్తుంది, అంటే ఎనర్జీ సర్క్యూట్ని క్రియేట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ ఎనర్జీ సర్క్యూట్ని మనం క్రియేట్ అవుతామో, ఎప్పుడైతే బ్రహ్మరంధ్రం ద్వారా మనం ఆ ఎనర్జీని తీసుకుంటామో ఆటోమేటిక్గా మనము మన యొక్క హయ్యర్ వరల్డ్కి కనెక్ట్ అయిపోతాం. అందుకని అందరికీ కూడా ఒక అద్భుతమైన కలర్స్ కనిపించడము, ఒక నిశ్చలత్వం కనిపించడము, ఒక ఎనర్జీ క్రియేట్ అవ్వడం, ఇలాంటి అనుభవాలన్నీ వస్తూ ఉంటాయి. ఇందాక ఒకటేనండి, అందరూ చాలా ధ్యానం చేయండి, ప్రతిదీ ఇందాక శర్మ సార్ చెప్పారు, అన్నిటికన్నా ముఖ్యం. అందరూ అడుగుతుంటారు ధ్యానం చేస్తే ఏమొస్తుంది, ధ్యానం చేస్తే ఏమొస్తుంది, ఏమో యాక్సెప్టెన్సీ వస్తుంది. ఇదే జీవితంలో అన్నిటికైనా ముఖ్యం.
ఎందుకంటే ఇవాళ అక్కడ ఇరవై తొమ్మిదో తారీఖున వేణుగారు స్థూలంగా ఉన్నప్పుడు ఈరోజు లేకుండా కూడా నేను ఇంత అద్భుతంగా వచ్చి అందరి మధ్యలో కూడా ఇలాంటి అద్భుతమైన విషయాన్ని ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నాను అంటే యాక్సెప్టెన్సీ. Because ఆ యొక్క అద్భుతమైన వర్క్ చేయడానికి వెళ్ళారు, ఆ ప్రణాళిక నేను చూశాను, అదంతా కూడా నేను ఎక్స్పీరియన్స్ అయ్యి యాక్సెప్టెన్సీ ఉంది కాబట్టే మన యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మొట్టమొదట అందరూ దయచేసి ఫస్ట్ ధ్యానం చేయండి. అండ్ ఎక్కువ టైము కా లాజికల్ మైండ్ పెట్టకండి దయచేసి. లాజికల్ మైండ్, లాజికల్ బ్రెయిన్ దేనికి వర్క్ అవ్వదు. స్పిరిచువల్ మైండ్ని యాక్సెప్ట్ చేయండి, స్పిరిచువల్ మైండ్ని డెవలప్ చేసుకోండి. అది దేని ద్వారా వస్తుంది? ధ్యానం ద్వారా వస్తుంది. ఎందుకు లాజికల్ మైండ్? ఎప్పుడు నిజ జీవితంలో ఇందాక రామ్ లక్ష్మణ్ గారు ఎంత అద్భుతంగా ప్రతివి చిన్న చిన్న విషయాలే అన్నీ మనకు తెలియ తెలియనివా? కానీ ఎంత ఎనర్జీని వేస్ట్ చేసుకుంటున్నాం నిజ జీవితంలో.